Telangana రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఇచ్చిన హామీలు ఏ మేరకు నెరవేర్చారు? మరి ఇచ్చిన హామీలను కట్టుబడి ఉందా ప్రభుత్వం? ఒకవైపు హామీలకు మాత్రమే, అంటే నీటి మీద రాసిన నే మా హలలాగా మాత్రమే ఈ హామీలు నెరవేరుతున్నాయని చెప్పి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. అందులో భాగంగా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్నించే గొంతుకను తొక్కివేసేందుకు, జైలు పాలు చేసేందుకు కేసులు పెట్టి జైలు పాలు చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం. మనతో పాటు మాట్లాడేందుకు manne krishank మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా మీరు ప్రశ్నించినందుకే మిమ్మల్ని జైల్లో పెట్టారా, లేదంటే మీరు నిజాలు బయటకు చెప్తున్నారు కాబట్టి మీ మీద కేసులు పెట్టాల్సి వచ్చిందా?
ఏ అంతే కదండి. ఇవాళ చూడండి, సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థ, జూపల్లి కృష్ణారావు గారిని మేము అడిగినాం, ఈ నకిలీ మద్యము నకిలీ బీర్లు చేసే సంస్థను ఎట్లా మీరు అనుమతులు ఇస్తున్నారు అంటే, ఫస్ట్ ఏమో లేదు లేదు మేము అట్లాంటిది ఏమి ఇస్తలేం, వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తాం, మీ మీద కేసులు వేస్తామని బెదిరించారు. అవన్నీ ఆధారాలు బయట పెట్టినాక అప్పుడు ఒప్పుకున్న పరిస్థితి, లేదు మాకు సమాచారం లేదు అనేసి. ఇలా బీఆర్ఎస్ ఎత్తింది కాబట్టి తెలిసింది కదా. తమిళనాడులో చూడండి, ఆ నకిలీ మందును దాగి దాదాపు అరవై డెబ్బై రోజు మృత్యువుల సంఖ్య పెరుగుతున్నది. ఈ సంస్థ సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థ చేపట్టి కూడా మధ్యప్రదేశ్లో ఇరవై ఐదు మంది చనిపోయారు. మరి అట్లాంటి సంస్థను మీరు ఇక్కడ తీసుకొని వస్తారా అని మేము క్వశ్చన్ చేసినాం. ఇవాళ వరకు కూడా ఇన్ రిటర్న్ క్యాన్సిల్ చేస్తున్నామని ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆర్టీసీ టికెట్ కాంట్రాక్ట్, కోట్ల రూపాయలకు చెందిన కాంట్రాక్ట్, సమాచారం ఇవ్వండి అంటే దీనికి రవాణా శాఖకు సంబంధం లేదు, దీనికి ఆర్టీసీకి సంబంధం లేదు, మరి ఎవరికి సంబంధం ఉంది? ఇవాళ చిత్రపురి సొసైటీలో యూట్యూబ్ మీడియా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే ఇందులో భూకుంభకోణాలు ఇవి అవి జరిగినాయని ఎత్తినప్పుడు దాని గురించి మేము అడిగినాం. అనుముల మహానందరెడ్డి అనే ట్రెజరర్ ఉన్నాడు ఇందులో, మరి అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ అనుముల మహానంద రెడ్డి వాళ్ళిద్దరిది కలిసి మంచి అలయబలై చేసుకుంటున్న ఫోటో అది పెట్టి మరి ఎవరు కాపాడుతున్నారు ఈయనని? మిగతా కార్యవర్గుల కార్యవర్గ సభ్యులు అరెస్ట్ అవుతారు, ఈయన ఎందుకు అయితలేడు, ఇన్ని కోట్ల కుంభకోణం అని అంటే దాని మీద దబాయించి కేసు. అందులో చేసిన కుంభకోణం వాళ్ళు జైలుకు పోతే అది ప్రశ్నించినందుకు అది కేసు. మళ్ళా మళ్ళా ఈ రకరకాల ఫేక్ సర్క్యులర్ వాళ్ళే పోస్ట్ చేస్తారు, కేసులు వేస్తారు. ఇవాళ ఏం హామీలు పూర్తి చేసారు చెప్పండి? బూడిద స్కామ్ అని పాడి కౌశిక్ రెడ్డి గారు అడిగారు, వారి మీద కేసు. సమాధానం చెప్పాలి కదా. పదిన్నరకు హైదరాబాద్ నగరంలో పదిన్నర తర్వాత ఎవరు తిరగొద్దు అని పోలీసులే అనౌన్స్మెంట్ చేశారు. కాంగ్రెస్ అధికారికంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది, కానీ దాని గురించి మాట్లాడేసరికి ఏందిది అని తిరగబడేసరికి ఇది తప్పు ప్రచారం చేస్తున్నారు, మళ్ళీ కేసులు వేస్తాము అని చెప్తారు. ఆఖరికి దారుణం ఏంటంటే మమ్మల్ని వదిలేయండి, జర్నలిస్టులు రేవతి గారు విద్యుత్ కోతల గురించి వారు ట్వీట్ చేసినందుకు వారి మీద కేసు.
సో ఇవాళ ఇక్కడ ప్రజాపాలన కాదు, ఇందిరమ్మ పాలన కాదు, పూర్తిగా ఎవ్వరు ప్రశ్నించొద్దు అని రేవంత్ రెడ్డి గారు అట్లాంటి తత్వంతోనే ఇవాళ ఒకటేమో స్కాములు జరుగుతున్నాయి, వాటిని అన్నింటినీ కప్పిపుచ్చడానికి ఎవరన్నా ప్రశ్నిస్తే చాలు కేసు పోలీసులు. ఇవాళ మోదీ గారిని అంటారు కదా ఈడీ, IT, CBI, ఇక్కడ కూడా ఆర్టీసీ వాళ్ళని ఏమని అడిగినా వీళ్ళే కేసు వేపిస్తారు. విద్యుత్ కోతల గురించి అంటే కేసులు వేపిస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంటికి వస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్వీట్ చేస్తారు. కరెంటు డిపార్ట్మెంట్కి కరెంటు పోయిందని ట్వీట్ చేస్తే జర్నలిస్టు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం జరిగింది అని అడుగుతారు. అంటే సంస్థలను చిన్న మోదీ కూడా బడాబాయి చోటాబాయి, ఈ చోటాబాయి ఎట్లా వాడుకుంటున్నో అర్థమవుతున్నది.
అంటే ప్రత్యేకంగా వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందారని చెప్పేసి ఆరోపణలు మీరు కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అసలు ఎందుకు ఈ వారు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం గల కారణాలు ఏమనుకుంటున్నారు? మీరు ప్రశ్నించినప్పుడు ఎందుకు కేసులు వేయాల్సి వస్తుంది? కనీసం సమాచారం కూడా మీకు అందడం లేదు.
ఇవాళ సోదరుడు నాయక్ ఉస్మానియాలో, సో వాళ్ళ డిమాండ్ ఏంటిది? రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఒకటేమో జాబ్ క్యాలెండర్, ఇంకోటి గ్రూప్ టూ పోస్టులు పెంచుతామని, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు జాబ్స్ అని చెప్పారు. ఇవాళ వాళ్ళని మోసం చేసిరు కదా మీరు. నంబర్ వన్ అక్కడి నుంచే మొదలవుతుంది హామీ. రైతులను రైతు భరోసా పదిహేను వేల రూపాయలు అని అన్నారు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నారు? కనీసం కేసీఆర్ గారు రైతు బంధాన్ని ఇవ్వండి అని అంటే చెప్పుతోని కొడతాం అని అన్నారు. చేనేతలు మాట్లాడితే వాళ్ళు పోయి కాండంలు అమ్ముకోండి అని అంటారు. మీరు అడుగుతున్న దాంట్లో వీళ్ళ తీరే అర్థమవుతున్నది. ఏం హామీలు ఇచ్చిర్రు చెప్పండి? ఒట్టి ఒక ఉచిత బస్సు స్కీము, అందులో కూడా టికెట్ల కాంట్రాక్టు, వేరే కోట్ల రూపాయల టికెట్ కాంట్రాక్ట్. ఇంకేం చేసిర్రు మీరు? ఇలా వాళ్ళు వచ్చినప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకని చెప్పారు కదా, వచ్చినాయా? ఎవ్వరికి రాలేదు. నిరుద్యోగ భృతి చేతులు ఎత్తేసిర్రు ఫస్ట్ సెషన్లోనే ఉప ముఖ్యమంత్రి అసెంబ్లీలో నిలబడి ఏ మేమేమి ఈ హామీ ఇవ్వలేదని ప్రియాంక గాంధీ గారు అన్నారుగా. అసలు ఫస్ట్ సమాధానం చెప్పాల్సింది రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు రెండు విషయాల మీద నీరం చేశారు. ఒకటి, గ్యారంటీలను చట్టం చేస్తామని చెప్పారు. అయిందా గ్యారంటీల చట్టం? కాలేదు. ఇంకొకటి, మేము ఫిరాయింపులు చేయము అని మేనిఫెస్టోలో పెట్టిండ్రు. మరి వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు? అంత నీతిగల పార్టీ అయితే నువ్వు ఎవరినైతే దానం నాగేందర్ గారిని బీడీలు చుట్టేటోడు అని అన్నాడు రేవంత్ రెడ్డి, కడియం శ్రీహరి గారిని గుంటనక్క అని అన్నాడు, పోచారం శ్రీనివాసరెడ్డి గారిని పెద్దలని, వారిని ఆంబోతు, వాళ్ళ కొడుకులను దున్నపోతులు అని అన్నాడు. మరి వాళ్ళని ఎట్లా తీసుకుంటున్నావు నువ్వు ఇవాళ? ఫక్తు రాజకీయ నాయకునిగా ఇవాళ ప్రజలను మోసం చేసి ఈ కుర్చీలోకి వచ్చిండు రేవంత్ రెడ్డి. అండ్ ఇంకోటి, కేసీఆర్ గారిని అనాల్సిన అవసరం లేదు. ఎందుకు తెలుసా? ఫస్ట్ నల్ల సంచితో దొరికింది కేసీఆర్ గారా రేవంత్ రెడ్డి గారా?
కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని ఎమ్మెల్యేలను తీసుకొని కూల్చేసే ప్రయత్నం చేసిందే రేవంత్ రెడ్డి. ఇవాళ మస్తు నీతులు మాట్లాడబట్టే.
ఈరోజు కూడా అదే, అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆ విధానం మార్చుకోలేదంటారా? సీఎంఏ నేరుగా ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి వారిని క్వశ్చన్ చేయడం కానీ లేదంటే పార్టీలో కలుపుకునేందుకు ఆయన వ్యవహరిస్తున్న తీరును చూస్తే అదే విధానంను కాంగ్రెస్ పార్టీలో కూడా కొనసాగిస్తున్నారా?
మహేందర్ గారు అసలు కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి. ఒక్క ఫిరాయింపు అయినా ఒక్క జాయినింగ్ అయినా ఇప్పుడే కాదు, రేవంత్ రెడ్డి గారు ఏడు నెలల్లో ఒక్క కండువానైనా గాంధీ భవన్లో కప్పిర్రా? ఒక్కటి కూడా కాదు. పూర్తిగా వారి ఇంట్లో, అంటే గాంధీ భవన్ని నిర్వీర్యం చేస్తూ రేపటి దినం ఆయన ఒక ప్యారలల్ పార్టీగా, కాంగ్రెస్ పార్టీ కాదు, గాంధీ భవన్ కాదు, ఆయన్నే ఒక ప్యారలల్ పార్టీగా నడిపించే ప్రయత్నం. ఒక్క ఎమ్మెల్యే ఒక్క పేరు చెప్పాడు, రేవంత్ రెడ్డి గారు జాయిన్ చేయించుకున్న ఒక్క నాయకుడైన రంజిత్ రెడ్డి గారు ఎక్కడ కలిసిర్రు? ఇంట్లోనే. దానం నాగేందర్ గారు ఎక్కడ జాయిన్ అయినారు? ఇంట్లోనే. పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడ కండువా కప్పుకురు? ఇంట్లోనే. సంజయ్ గారు ఎక్కడ కప్పుకున్నారు? ఇంట్లోనే. గాంధీ భవన్లో కాదు. సో దాంతోనే అర్థమైపోతున్నది అక్కడ కాంగ్రెస్ పార్టీ కాదు, వాళ్ళ మధ్యలోనే గొడవలు అవుతున్నాయి. అందుకే ఇవాళ దాంతో ఇబ్బంది. కాంగ్రెస్ పార్టీ తనక సావనివ్వండి, కానీ రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రతిపక్షంగా మా బాధ్యత ఏంటి తెలుసా? రాష్ట్ర పాలన నడవాలి కదా. ఒక ఎమ్మెల్యేని తీసుకున్నావు, దానికోసం ముఖ్యమంత్రి వాయ్, దానికోసం ఇంకొక మంత్రి వాయ్, ఆయనని జాయిన్ చేయించుకున్నారు. తర్వాత అది చూసి ఒక ఎమ్మెల్సీ, మొన్న ఎమ్మెల్యే ఓడిపోయిన, ఎంపీ ఓడిపోయిన జీవన్ రెడ్డి గారు అలిగే, ఆయన కోసం ఉప ముఖ్యమంత్రి బాయ్, మళ్ళీ ఒక ఇద్దరు మంత్రులు బాయ్, మళ్ళీ ఏఐసిసి, వీళ్ళంతా రాష్ట్ర పాలన ఎక్కడున్నదండి? పోనీ ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు క్యాబినెట్ వారు డిసైడ్ చేస్తుండే కదా. కానీ నువ్వు ఏది చేయాలన్నా, కార్పొరేషన్ చైర్మన్లు కావాలన్నా ఏఐసిసి, ఎమ్మెల్సీ చేయాలన్నా ఏఐసిసి, మినిస్టర్ చేయాలన్నా ఏఐసిసి. నువ్వు ఒక్కడు కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొత్తం మంత్రులందరూ ఎక్కడున్నారు? ఇవాళ ఢిల్లీలో ఉన్నారు. మరి రాష్ట్ర పాలన ఎవరు చూసుకోవాలి? ఇవాళ వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి, ఇటు రైతులు కానివ్వండి, ఇటు రోడ్లు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఇవి ఆలోచించాలి, ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. కానీ అది లేకుండా ఇవాళ ఎంతసేపు రాజకీయాలు, ఏఐసిసి గిదే నడుస్తున్నది.
అంటే కేవలం పార్టీలు ఫిరాయింపుల పైన దృష్టి పెట్టారు కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం పూర్తిగా వైఫల్యం చెందిందని ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ సిలిండర్ కావచ్చు, మహిళలకు ఇచ్చే భరోసా కావచ్చు, అసలు వీటికి కావాల్సిన ఆర్థిక వనరులు ప్రభుత్వం దగ్గర ఉన్నాయంటారా లేవా?
అంటే అసలు ఆ దిశగా ఆలోచనే లేదు, ఒక ప్రణాళిక లేదు. ఇవాళ మొత్తం ప్రయారిటీ పాలిటిక్స్ మీద పెట్టినందుకే ఇవాళ విద్యుత్ కోతలు చూస్తున్నాం మనం. ఇవాళ రైతు బంధు మీరు సఫిషియెంట్గా ఇవ్వలేకపోయినరు, ఒక ప్లాన్ లేదు, చేస్తున్నాం, ప్రణాళిక చేస్తున్నాం, చర్చిస్తున్నాం, ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ఇవన్నీ ఏం లేవు. ఆ దిశగా అసలు రివ్యూలు కూడా జరుగుతలేవు. సో ఇవాళ ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇది ఏమి నెలనో రెండు నెలలో కాదు, అయిపోయా ఏడు నెలలు అయిపోయింది, ఇంకొక మూడు నెలలు అయితే ఈ ప్రభుత్వానికి సంవత్సరం అయిపోతుంది. సంవత్సరంలో ఒరిగింది ఏంటిది, నువ్వు చేసింది ఏంటిది? రైతులను ఇబ్బంది పెట్టినావు, నిరుద్యోగులను ఇబ్బంది పెట్టినావు, కేసులు పెడుతున్నావు ప్రశ్నించేటోళ్ళను. సో ఎవరికి మంచి చేసినావు నువ్వు? అది రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
ప్రజా దర్బార్కు మీరు ఎప్పుడైనా హాజరయ్యారా? ఎప్పుడైనా చూసారా? ఒక వెళ్ళి కలిసారా? ఏమైనా ఫిర్యాదు చేశారా? అక్కడున్న పరిస్థితులు మీకు ఏమైనా మీ దృష్టికి వచ్చినాయి?
వాళ్ళు ప్రజావాణిలో అక్కడ ముఖ్యమంత్రి గారే పోతలేరు. అందరు పాపం రేవంత్ రెడ్డి గారు ఏదో వస్తాము అనేసి ఆశించిర్రు. ఏమైంది చెప్పండి? రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు పోయినరు? ఓపెనింగ్ రోజు షో ఆఫ్ స్టంటు ఒకటే రోజు. ఆ సునీల్ కనుగోలు అనే వ్యూహకర్త చెప్పగానే చూడండి మేము ప్రజా దర్బారు చేస్తున్నాను, ఒక్కరోజు ఓపెనింగ్ రోజు పోయిండు. అప్పటికెళ్ళి ఏడు నెలల్లో ఒక్కసారి కూడా అటు దిక్కు పోలేదు, ప్రజలది ఆలోచించలేదు. మాకు క్లియర్గా మాకు వస్తున్నాయి ఆపోజిషన్గా. నిన్న చూసినాం కదా కేటీఆర్ గారితో నిరుద్యోగులు వాళ్ళు కూర్చున్నారు. ఎవరైతే ఆ నాయకులు అశోక్ నగర్ నాయకులు నాయకురాలు ఉన్నారో వాళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా ఏదో అవుతుంది అని అనుకున్నారు, కానీ అవి అయితలేవు కాబట్టి ప్రతిపక్షాన్ని కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా అందరు అంశాలను మేము కూడా టేకప్ చేసి పోరాటం చేస్తాం.
Thank you అండి. మొత్తం మీద ప్రజా సమస్యలమైన పోరాటం చేసేందుకు ప్రతిపక్ష హోదా పూర్తి స్థాయిలో మరి నెరవేర్చేందుకు ఇది ఒక మంచి అవకాశం. ప్రభుత్వం ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో నెరవేరలేదు కాబట్టి ఇంకా ప్రత్యక్షంగా ప్రభుత్వం పైన పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటారు. కెమెరామెన్ సురేష్తో మహేందర్, పబ్లిక్ కోర్ట్.